మనం ఐదవ మంత్రం చూస్తున్నాం ఇప్పుడు ఈశోపనిషత్తులో ఐదవ మంత్రం. మొట్టమొదటిగా ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, భగవంతుడు దూరంగా ఉంటాడు, దగ్గరే ఉంటాడు, వెలుపల ఉంటాడు, లోపల ఉంటాడు. ఇంకా అనేక పరస్పర విరుద్ధమైనవి కూడా చూస్తున్నాం మనం ఇక్కడ. అన్ని చోట్ల ఉంటాడు, ఇక్కడ అక్కడ, ఈ విధంగా. ఇవన్నీ కూడా ఎలా సాధ్యం అనేది మనకి సందేహంగా ఉంటుంది. దాని గురించి ఈ మంత్రం చెప్తుంది అనమాట. అసమగ్రమైన మన ప్రస్తుత భౌతిక జీవితంలో సమగ్ర దృష్టి లోపించడం వల్ల దేవాది దేవుడిని మనం చూడలేకపోతున్నాం, భగవంతుడిని మనం చూడలేకపోతున్నాం. కారణం ఏంటి ఇక్కడ చెప్తున్నారు. అసమగ్రమైన ప్రస్తుత భౌతిక జీవనం, మన జీవనం అసమగ్రంగా ఉంది అంటే పరిపూర్ణంగా లేదు. కారణం ఏంటంటే మనం ఈ త్రిగుణాల్లో కూరుకుపోయి ఉన్నాము, మాయ యొక్క ప్రభావంలో ఉన్నాము. మరుపు అనేది మనకి ముఖ్యంగా కలియుగంలో జీవులైన మనకి మరుపు చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మనం భగవంతుడిని తెలుసుకోలేకపోతూ ఉన్నాం అన్నమాట. ఇంకా దేహాత్మ భావంలో ఉన్నాం. ఇవన్నీ కూడా అసమగ్రానికి ఏదైతే అసమగ్రత ఏదైతే ఉందో వాటన్నిటికీ ఏంటి ఎలాగ చెప్పుకోవచ్చు అసమగ్రత అంటే ఇది భ్రమకు గురి అవడం, దేహాత్మ భావన, మరుపు స్వభావం, ఆత్మని మర్చిపోవడం, ఇవంతా కూడా అసమగ్రత. దీనివలన సమగ్ర దృష్టి అనేది మనకి లేదు కనుక భగవంతుడిని మనం తెలుసుకోలేకపోతున్నాం. అయినప్పటికీ భౌతిక దృష్టితో తనను చూడగోరే భక్తులను అనుగ్రహించడానికి, ఆ భక్తుల సేవలను స్వీకరించడానికి ఆయన భౌతిక రూపం అని భావించబడే అర్చా విగ్రహ రూపంలో అనుగ్రహిస్తాడు. ఏదైతే అర్చా విగ్రహం మనం చూస్తాం, ఉదాహరణకి జగన్నాథ్ పూరిలో పూరిలో చూసినట్లయితే జగన్నాథుడు చెక్కతోటి కలపతోటి తయారు చేయబడిన విగ్రహం. కొన్ని మందిరాల్లో లోహంతో విగ్రహాలు, మరి కొన్ని మందిరాల్లో రాతి విగ్రహాలు, ఈ విధంగా రకరకాలు. కానీ ఇవన్నీ కూడా భౌతికంగానే అనిపిస్తుంది. ఏంటి రాయి లేదా చెక్క ఇవన్నీ కదా, ఈ రూపంలో ఉన్నాడు కదా, వాటిని దేవుడు అంటారేంటి అని అనిపిస్తూ ఉంటుంది. కానీ భగవంతుడు ఏ రూపంలో ఉండైనా సేవని స్వీకరించగలడు అని చెప్తుంది మంత్రం. దిగువ స్థాయిలో గల భక్తులు మాత్రమే తయారు చేయబడిన ప్రతిమలను పూజిస్తారని మనం భావించరాదు. ఇంకొకటి ఏం చెప్తున్నారు ఇక్కడ prabhupada, కనిష్ట భక్తులు మాత్రమే విగ్రహారాధన చేస్తారు, ఉన్నత స్థాయిలో భక్తులకి అవసరం లేదు అని అనుకోకూడదు. విగ్రహారాధన అందరూ చేస్తారు. వాస్తవానికి భక్తులు సగుణ రూపంతో తమ ముందు ప్రత్యక్షమైన భగవంతుణ్ణే అర్చారూపంలో ఆరాధిస్తున్నారు. కాబట్టి భగవంతుడికి అనేకమైన గుణాలు ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే విగ్రహం. ఈ యొక్క భౌతికమైన పదార్థాల ద్వారా కూడా ఆయన సేవను స్వీకరించగలిగే గుణం ఉంది. కాబట్టి అది అందుకే సగుణ రూపం అంటే ఆయన నిర్ నిర్గుణ అంటే ఆయన తనలో ఎటువంటి గుణాలు లేవు, అతను ఎటువంటి విశేషం లేదు, ఈ విధంగా నిర్గుణ అని చెప్తూ ఉంటారు ఎవరు, ముఖ్యంగా మాయావాదులు. కానీ ఇక్కడ భగవంతుడు ఏమని చెప్తున్నాడు, ఇక్కడ prabhupada ఏం చెప్తున్నారంటే సగుణ రూపంలో భగవంతుడు అర్చా రూపంలో ఉండి భక్తుల యొక్క సేవలను స్వీకరిస్తారు. అర్చారూపం భక్తుని ఇష్టాన్ని అనుసరించి రూపొందించబడదు. ఈ అర్చా విగ్రహం ఏదైతే ఉందో భక్తుని ఇష్టం ప్రకారం ఉండదు. భగవంతుడు ఏదో ఏ రూపంలో అయితే ఉన్నారో ఆ రూపాన్ని మనం ఇక్కడ భక్తులు అర్చిస్తారు తప్ప వాడికి నచ్చినటువంటి చీమ రూపమో లేదా ఇంకేదో ఇంకేదో తయారు చేసేసుకొని ఇదే దేవుడు అనడానికి కుదరదు. ఈ రూపం తన సహజమైన ఇతర పరివారంతో కూడి శాశ్వతంగా ఉంటుంది. ఎలా ఉంటుంది ఇతర పరివారం? ఉదాహరణకి కృష్ణుడు పరివారం ఎవరు? రాధారాణి, అష్టసఖులు. అదేవిధంగా జగన్నాథుడు అయితే బలరాముడు, సుభద్రాదేవి, ఈ విధంగా ఉంటాయి. ఈ విషయాన్ని శుద్ధ భక్తుడు గ్రహించగలడు. శుద్ధ భక్తులు ఇవి తెలుసుకుంటారు. కానీ నాస్తికుడు ఊహించలేడు. నాస్తికుడు ఈ విషయాన్ని, ఈ ఏదైతే భగవంతుడు అర్చారూపంలో వచ్చి సేవను స్వీకరించగలడు అనేది అర్థం చేసుకునే శక్తి లేదు అతనికి. bagavatgita లో భగవంతుడు తనను తా ఏమని చెప్తున్నాడు? bagavatgita లో భగవంతుడు తాను భక్తుని శరణాగతి స్థాయిని బట్టి అతనితో సంబంధం ఏర్పరచుకుంటానని సూచిస్తున్నాడు. నాలుగో అధ్యాయం పదకొండవ శ్లోకంలో మనం చూస్తే ఏ యథా మాం ప్రపద్యతే తాం తదైవ భజామ్యహం అని చెప్తున్నాడు. అంటే నన్ను ఎవరు ఏ విధంగా శరణాగతి పొందుతారో నేను వాళ్ళని ఆ విధంగా అనుగ్రహిస్తాను అని. తన పట్ల శరణాగతి చేసిన వారికే తప్ప ఇతరులకు తనను వ్యక్తం చేసుకోకుండా ఉండే హక్కు ఆయనకు కలదు. కృష్ణుడు భగవంతుడికి పూర్తి స్వతంత్రుడు. అందుకే ఎందుకంటే మనం చూడొచ్చు, స్వరాట్ అనే పదం ఉపయోగించబడింది భాగవతం మొదటి స్కందంలో మొదటి అధ్యాయం మొదటి శ్లోకంలో. స్వరాట్ అంటే పూర్తి స్వతంత్రుడు. ఎంత స్వతంత్రుడు అంటే మనం పూర్తి స్థాయిలో శరణాగతి పొందినా కూడా ఆయన యొక్క ప్రేమని అనుగ్రహించకుండా ఉండొచ్చు ఆయన, అది ఆయన ఇష్టం. ఎందుకంటే మనం అనుకోవచ్చు, నేను పూర్తిగా శరణాగతి పొందాను, నాకు కృష్ణుడి ప్రేమ వచ్చేస్తుంది, నేను నిరంతరం ఆయన్ని తప్ప వేరే ఆలోచించట్లేదంటే, కానీ మనకి ఆయన పట్ల ప్రేమ రావాలి అని ఆయన అనుకుంటే తప్ప రాదు. అందుకే ఉపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తులో ఏమని చెప్తుందంటే, ఎవరైతే భగవంతుడు ఎన్నుకుంటాడో వాడికే భగవంతుడు అర్థం అవుతాడంట. ఈ జీవికి నేను అర్థం అవ్వాలి అనుకుంటే తప్ప అప్పటి వరకు భగవంతుడు అర్థం కాకుండా అది ఒక రహస్యంగానే ఉంటుంది. అది సృష్టి రహస్యం లేదా భగవంతుడి యొక్క రహస్యం అంటే ఎలా ఉంటాడు ఎలా ఉంటాడు మనం ఊహించవచ్చు, లేదా అలా అనుకోవచ్చు ఇలా అనుకోవచ్చు. కానీ నిజానికి ఆయన సాక్షాత్కారం అవ్వాలంటే ఆయన కృప ఉండాలి. కాబట్టి అంత స్వతంత్రుడు.
శరణాగతుడైన వానికి ఆయన ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. కానీ సాధారణంగా ఏంటి, శరణాగతి పొందిన వాడికి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు. శరణాగతుడు కాని వానికి మాత్రం అందుకోలేనంత దూరంలో. ఎందుకని ఈ శ్లోకంలో, ఈ మంత్రంలో మనకి చాలా దూరంలో ఉంటాడు మరియు అతి దగ్గరలో ఉంటాడు అని కూడా చెప్తుంది ఈ మంత్రం. కనుక ఇక్కడ ఏంటి, ఎంతో దూరంలో ఉన్నా కూడా ఎంతో దగ్గరగా కూడా ఉంటాడు. ఎవరు మరి హృదయంలో పరమాత్మలాగా ఉన్నాడు అనేది నాస్తికులకి వీళ్ళెవరికి తెలియదు, కానీ భక్తుడికి తెలుసు. కాబట్టి భక్తుడికి హృదయంలో ఉన్న భగవంతుడు పరమాత్మ ప్రేరణిస్తూ ఉంటాడు. ఎందుకని అది కూడా ఎలా వస్తాడు ప్రేరణ? వాడి యొక్క శరణాగతి స్థాయిని బట్టే ప్రేరణ వస్తుంది కనుక. కానీ కొంతమంది ఇక్కడ సమస్య ఒకటి ఉంది, ఏంటంటే కొన్నిసార్లు భక్తులు నాకు భగవంతుడి ద్వారా ఈ ప్రేరణ లభించింది, నేను ఇలా అనిపించింది, నేను ఇలా సేవ చేసేస్తానని. కానీ అలాంటి సేవలు కొన్నిసార్లు వాళ్ళ అహంకారాన్ని పెంచవచ్చు, లేదా వాళ్ళు భక్తి నుంచి పతనమయ్యేటట్టు కూడా చేయొచ్చు. అందుకే మనకి ఆధ్యాత్మిక గురువు అంటే శిక్షణ ఇచ్చేవాళ్ళు, దీక్ష, ఈ విధంగా ఇతర భక్తులతోటి మనకు అనిపించింది నిజమా కాదా, ఏ ప్రేరణ ఏదైతే వచ్చిందో అది సరైందా కాదా, అతని యొక్క స్థితికి అది సరైందా కాదా అని అవతల వ్యక్తి మనకి చెప్పాలి అంటే మన గురించి అతనికి తెలిసి ఉండాలి, మన స్థాయి ఏంటి ఇవన్నీ, అప్పుడే సరైందా కాదా అని చెప్పగలం. కానీ కొన్నిసార్లు మన భక్తులు ఏం చేస్తారంటే తనకు తోచింది నిర్ధారణ చేసుకుని ఇతర భక్తుల చేత అంగీకరింప చేసుకొని తనకు నచ్చింది కాబట్టి ఎవరో కొత్త వ్యక్తి దగ్గరికి వెళ్ళి ప్రభుజీ నాకు ఇలా అనిపించింది, నేను ఇలా చేసేస్తానని చెప్పేసి వాడు చేసే ఆత్మ అవతల భక్తుడు కూడా ఒప్పేసుకుంటాడు, చెయ్యొచ్చు, మంచిది మంచిది, కృష్ణుడు నీకు ఇచ్చాడని వీడు చేసేస్తాడు. చివరికి ఏమైంది, వీడు కూడా పతనావస్థకు చెందే అవకాశం ఉంది. ఎందుకంటే అది వాడికి ఉపయోగపడకపోవచ్చు, భక్తిలోని అంగం అయినప్పటికీ కూడా. ఉదాహరణకు పుస్తక వితరణలో లేదా ప్రచారం ఏదో ఒకటి ఆ స్థాయిలో లేనప్పుడు వాడది చేయకూడదు అనమాట. అందుక ఎందుకంటే మనం భక్తిలో కూడా మన స్థాయికి తగ్గట్టు మాత్రమే కొన్ని సేవలు కానీ కార్యాలు కానీ సాధన కానీ చేస్తుండాలి, కానీ అందరూ ఒకేలాంటి సాధన చేయ చేయకూడదు, చేయడానికి అర్హులం కాదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్థాయిలో ఉంటాం కనుక. అపౌరుషేయములైన స్వయం వ్యక్తములైన శాస్త్ర గ్రంథాల్లో వాడబడే సగుణ నిర్గుణ పదాలు చాలా ముఖ్యమైనవి. సగుణ పదానికి అర్థం భగవానుడు భూలోకంలో అవతరించినప్పుడు భౌతిక శరీరాన్ని స్వీకరించాలని కానీ ప్రకృతి శాసనాలకు లోబడి ఉండాలని కానీ కాదు. సగుణం అంటే ఇక్కడ వచ్చినప్పుడు ఆయన ఇక్కడ శాసనాలకు అనుబడి అనుగుణంగా ఉంటాడు, లోబడి ఉండాలి, దీనికి ప్రకారంగా అతను నడుచుకోవాలి అని ఉద్దేశం దాని అర్థం కాదు. ఆయన సర్వశక్తులను సర్వశక్తులకు మూలభూతుడు కావడం వలన ఆయన విషయంలో భౌతిక ఆధ్యాత్మిక శక్తులకు మధ్య భేదమే లేదు. ఇది భౌతిక సంసారంలోకి వచ్చినా కూడా ఆయన భగవంతుడు భౌతికాన్ని ఆధ్యాత్మికంగా మార్చగలడు కూడా.
అదేవిధంగా ఆధ్యాత్మికాన్ని భౌతికంగా కూడా చేయగలడు, అంటే ఆధ్యాత్మిక పదార్థాన్ని. కాబట్టి భగవంతుడి విషయంలో రెండింటికి తేడా లేదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా భగవంతుడు భగవంతుడే, మారడు. కానీ మనం జీవులం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నప్పుడే ఆధ్యాత్మిక దేహం, భౌతిక ప్రపంచంలోకి వచ్చినప్పుడు భౌతిక దేహాలు కలిగి ఉంటాం. ఎందుకంటే మన యొక్క శక్తి చాలా స్వల్పమైనది. ఆయన అన్ని శక్తులను నియమించేవాడు కావడం వలన మనవలే ఎప్పుడు వాటి ప్రభావాలకు ఆయన లోబడి ఉండడు. కాబట్టి మనలాగా ఆయన భగవంతుడు లోబడి ఉండడు వాడి శక్తులకు. ఎందుకు? ఆ శక్తులన్నీ ఆయనదో ఆయన ఆధ్వర్యంలో పనిచేస్తున్నప్పుడు ఆయన ఎలా లోబడి ఉంటాడు? కానీ మనం చూసినట్లయితే విచిత్రం ఏంటంటే అంతరంగిక శక్తి అని భగవంతుడికి ఒకటి ఉంది. అంతరంగిక ప్ర ప్రకృతి అని, అంతరంగిక శక్తి. అంతరంగిక శక్తి అధీనంలో తానే ఉండి పనిచేస్తూ ఉంటాడు. ఇది ఎలాంటి ఎలా అర్థం చేసుకోగలం? ఇది అర్థం చేసుకోలేం. ఎందుకంటే చాలా దూరంలో ఉంటాడు, దగ్గర ఉంటాడు. ఈ విధంగా మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా మనకి ఇంకా ఎలా ఉంటాడు? ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, లోపల ఉంటాడు, బయట ఉంటాడు. పరస్పర విరుద్ధమైనవి మనకి కనపడుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఆయన శక్తే అంతరంగిక శక్తి, కానీ అంతరంగిక శక్తి అధీనంలో ఉండి లీలలు జరుగుతూ ఉంటాయని చెప్తున్నాం. అంటే అంతరంగిక శక్తి తాను ఏ విధంగా అనుకున్నాడో ఆ విధంగానే అది పనిచేస్తూ తన యొక్క లీలలకి పుష్టినిస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ బాగా భగవంతుడికి ఆనందాన్ని ఇచ్చే విధంగా అంతరంగిక శక్తి పనిచేస్తుంది. భౌతిక శక్తి ఆయన సూచనలను అనుసరించి పనిచేస్తుంది. అందుచేత ఆ శక్తి ఏ గుణాల చేతను ఆయన ప్రభావితుడు కాకుండా దానిని తన ప్రయోజనానికి ఉపయోగించుకోగలడు. కాబట్టి శక్తిలో గుణాలు ఉన్నాయి, వాటికి ప్రభావితుడు కాకుండా ఉండగలడు. కారణం ఏంటి? శక్తి, వాటిలోని గుణాలు ఇవన్నీ కూడా భగవంతుడి ఆధ్వర్యంలోనే పనిచేస్తూ ఉన్నాయి. అందుకే bagavatgita లో కూడా చెప్తున్నాడు, మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం. నా యొక్క అధ్యక్షతలోని ప్రకృతి అంతా కూడా చరాచరం అంతా కూడా ఉంది. కనుక అతన్ని అంటే భగవంతుణ్ణి ప్రభావితం చేయలేదు ఇది ఏది కూడా. ఈ విషయంలో ఆయనను నిర్గుణుడని అనవచ్చును. ఏ విషయంలో? శక్తి, ఈ భౌతిక శక్తిలో ఉన్న గుణాలు అతని పైన ప్రభావితం చేయవు కాబట్టి నిర్గుణుడు. అంటే గుణాల అధీనంలో కూడా లేడు కాబట్టి నిర్గుణుడు. ఇంకా ఎలా చెప్పాలి చెప్పొచ్చు అంటే నిర్గుణుడు భౌతిక గుణాలు అతనిలో లేవు కాబట్టి నిర్గుణుడు. అంతేగాని నిర్గుణుడు అంటే ఆధ్యాత్మిక గుణాలు, దివ్య గుణాలు, దివ్యమైన లక్షణాలు లేవని కాదు. ఈయన శాశ్వత రూపుడు, ఆదిపురుషుడు కావడం వలన ఎప్పుడు రూపరహితుడుగా ఉండడు. రూపం లేకుండా ఉండడం అనేది జరగదు. ఆయన శాశ్వతుడు, ఆదిపురుషుడు అవ్వడం వల్ల. సూర్యుని కిరణాలు సూర్యుని ప్రకాశ రూపమే అయినట్లు భగవంతునికి నిరాకార బ్రహ్మమును లేక బ్రహ్మజ్యోతి ఆయన సగుణ రూపం తాలూకు ప్రకాశం మాత్రమే.
సూర్యుని కిరణాలు సూర్యుని నుండే వస్తున్నాయి. అదేవిధంగా సూర్యుని కిరణాలు సూర్యుని నుండి ఎలా వస్తున్నాయో, బ్రహ్మజ్యోతి ఏదైతే ఉందో వైకుంఠ లోకాల నుండి, భగవంతుడు వైకుంఠ లోకాల్లో ఉంటే ఆయన నుండి వెలువడే బ్రహ్మజ్యోతి ఇది, అదే వెలుగే బ్రహ్మజ్యోతి అని చెప్తున్నారు ఇక్కడ. భక్త ప్రహ్లాదుడు నాస్తికుడైన తన తండ్రి ముందు నిలిచినప్పుడు ఆ తండ్రి ఏడి, నీ దేవుడు ఎక్కడున్నాడు అని అతడిని అడిగాడు. కంసుడు హిరణ్యకశిపుడు అడిగాడు కదా ప్రహ్లాదుని తండ్రి. ప్రహ్లాదుడు దేవుడు సర్వోపగతుడు అంటే అన్నింటి లోపల కూడా ఉండగలడు అని సమాధానం చెప్పాడు. వెంటనే తండ్రి, ఈ భవనంలో ఈ స్తంభంలో దేవుడు ఉన్నాడా అని కోపంతో అడిగాడు. ప్రహ్లాదుడు ఆహా తప్పకుండా ఉన్నాడు అని జవాబు చెప్పాడు. నాస్తికుడైన తండ్రి వెంటనే తన ముందు గల ఆ స్తంభాన్ని ముక్కలు ముక్కలు చేయగా భగవంతుడు తత్క్షణమే సగం మానవుడు సగం సింహం అయిన నృసింహస్వామి రూపంలో ప్రత్యక్షమై ఆ నాస్తిక రాక్షస రాజును సంహరించాడు. ఇది మనకు తెలిసిన విషయం. ఏంటి, హిరణ్యకశిపుడు అడగడం, ఆ స్తంభాన్ని అతను పగలగొట్టడం, వెంటనే నరసింహ రూపం రావడం, అతన్ని చంపివేయడం, ఇవన్నీ కూడా తెలుసు. ఈ విధంగా భగవంతుడు సర్వోపగతుడు. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఆ స్తంభంలోని ప్రతి అణువులో కూడా ఉన్నాడు. కేవలం స్తంభంలో ఒక్క భగవంతుడే లేడు. అక్కడి నుండి ఒకడే రాగలడా అంటే చాలామంది కూడా రాగలరు, చాలా రూపాలు కూడా రాగలవు అక్కడి నుండి. ఒక్క నరసింహస్వామే కాదు, కావాలంటే హయగ్రీవ రూపం కూడా రాగలదు, ఏదైనా. అది అంటే దీనికి మూలం ఏంటి, మనకి మళ్ళీ ఈశోపనిషత్తులో మొదటి శ్లోకం మనం గుర్తుంచుకోవాలి. ఏంటి, ఒక భగవంతుడి నుంచి ఎన్ని అవతారాలు వచ్చినా ఆయన మళ్ళీ అలాగే ఉంటాడు. అతనిలో ఎటువంటి లోపం ఉండదు, ఎన్నైనా రాగలవు, ఆయన మళ్ళీ అలాగే ఉంటాడు, పరిపూర్ణుడిగా ఉంటాడు. ఒకటి మైనస్ ఒకటి మళ్ళీ ఒకటే. అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. కానీ ఇది అర్థం కాదు మనకి, ఎందుకంటే మనం ఒకటి మైనస్ ఒకటి సున్నా అనుకుంటాం. ఈ విధంగా భగవంతుడు సర్వోపగతుడు, సర్వత్రా ఉన్నాడు. అనేక విధాలైన తన శక్తులతో ఆయన దేనినైనా సృష్టిస్తాడు. ఆయన యొక్క శక్తుల ద్వారా దేన్నైనా సృష్టించగలడు. నిజమైన తన భక్తుణ్ణి అనుగ్రహించడానికి ఆయన తన అచింత్య శక్తులతో ఎక్కడైనా ప్రత్యక్షం కాగలడు. భగవంతుడు ఎక్కడైనా ఉండగలడు. అంటే గాలిలో కూడా ఉన్నాడు అంటే గాలిలో కూడా ఉన్నాడు. నిజానికి భవంతి స్తంభాలు ఇవే కాదు, గాలిలో కూడా అనేక అణువులు ఉన్నాయి. అనేక అణువులు లోపల ఉన్నాడా, అక్కడ కూడా ఉన్నాడు. కాబట్టి భగవంతుడు లేని ప్రదేశం ఏదీ లేదు. అందుకే మనం చూడొచ్చు, ఒక bagavatgita లో ఒక శ్లోకం ఉంటుంది, బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మైవతేన గంతవ్యం. అంటే ఏంటి, బ్రహ్మ ద్వారా అన్నీ వస్తున్నాయి, బ్రహ్మలో కలుస్తున్నాయి, బ్రహ్మ ద్వారానే ఏర్పడుతున్నాయి, బ్రహ్మలోనే ఉన్నాయి. అంటే అర్థం ఏంటి, ఈ సృష్టిలో ప్రతి ఒక్క చోట భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు లేనిది ఏదీ లేదు. కాబట్టి భగవంతుడి ద్వారానే అన్నీ ఆయన ద్వారా. మరి అయితే ఇక్కడ సందేహం ఒకటి వస్తుంది, ఏంటి, మరి అయితే అన్నీ ఆయన ద్వారా జరిగితే మేమేం తప్పు చేసాం, మాకెందుకు ఈ నష్టం జరుగుతుంది, మాకెందుకు దుఃఖాలు వస్తున్నాయని. కానీ అన్నీ ఆయన ద్వారా జరుగుతున్నా జీవుడికి స్వతంత్రం ఉంది. ఆ స్వతంత్రాన్ని జీవుడు ఎప్పుడైతే దుర్వినియోగం చేసుకుని ఇంద్రియ భోగం చేయడానికి, తాను సుఖంగా ఉండడానికి ప్రయత్నిస్తాడో అప్పుడు ఏమవుతుంది? దుఃఖాన్ని అనుభవిస్తాడు. మన యొక్క దుఃఖానికి కారణం మన స్వతంత్ర దుర్వినియోగమే. నృసింహస్వామి నాస్తికుడైన రాక్షసరాజు ఆజ్ఞ చేత కాక భక్తుడైన ప్రహ్లాదుని కోరిక చేత స్తంభంలో నుండి ఉద్భవించాడు. కాబట్టి నృసింహస్వామి భక్తుడైన ప్రహ్లాదుడి కోరిక వలన వచ్చాడు, కానీ ఈ యొక్క హిరణ్యకశిపుడు కోపంతో అడగడంతో ఇక్కడ ఉన్నాడా అని రాలేదు. కారణం ఏంటి, ఎందుకు ఇలా చెప్తున్నారంటే భగవంతుడు భక్తుడిని కాపాడడం ప్రధాన అంశం, భగవంతుడికి ప్రధానమైన విషయం. రాక్షసుని చంపడం ప్రధానం కాదు. ఎందుకంటే రాక్షసుల్ని భగవంతుడు తన యొక్క శక్తుల ద్వారా అనేక విధాలుగా చంపగలడు. కానీ భక్తుడిని అనుగ్రహించడం కోసం ప్రత్యక్షంగా వస్తాడు. నాస్తికుడు భగవంతుడిని ప్రత్యక్షం కావాలని ఆజ్ఞాపించలేడు. అయితే భగవంతుడు తన భక్తుడిని అనుగ్రహించడానికి ఎక్కడైనా ఎప్పుడైనా ప్రత్యక్షం అవుతాడు. భక్తుడి అనుగ్రహం కోసమే భగవంతుడు వస్తాడు. ఎందుకంటే మనం చూస్తాం భగవద్గీతలో అంటే ఏంటి, పవిత్రానాయ సాధునా వినాశాయ చ దుష్కృతాం అని కృష్ణుడు చెప్తాడు. ఏంటి, సాధువులను రక్షించడానికి మరియు దుష్టులను శిక్షించడానికి నేను వస్తాను. కానీ దుష్టులను శిక్షించడానికి భగవంతుడు రావాల్సిన పని లేదు. ఎందుకని? ఆయన యొక్క శక్తులు అనేకమైనవి ఉన్నాయి. ఏంటని సునామీ అని, భూకంపాలని, లేదా ఇప్పుడైతే రైలు యాక్సిడెంట్లు, బస్సు యాక్సిడెంట్లు, ఎవరిని చంపాలన్నా ఎక్కడ ఏది చేయాలన్నా ఈ విధంగా రకరకాలుగా ఈ ప్రకృతి బీభత్సాలు సృష్టించి ఇవన్నీ కూడా భగవంతుడి అధీనంలో ఉన్నాయి. కాబట్టి వాటి ద్వారా ఎక్కడైనా ఎవరినైనా ఎప్పుడైనా చంపగలడు భగవంతుడు. కానీ భక్తుల్ని రక్షించడానికి కోసం భక్తులు కనపడి భక్తులతో మాట్లాడి చేయడం కోసం వస్తాడు. భగవంతుడు దుష్టులను నశింపజేయడానికి, సాధువులను రక్షించడానికి అవతరిస్తూ ఉండడానికి bagavatgita కూడా తెలుపుతుంది, వస్తుంటాడని మనకి నాలుగో అధ్యాయం ఇప్పుడే చెప్పుకున్నాం కదా. నిజానికి భగవంతునికి నాస్తికులను నాశనం చేయడానికి కావలసిన ఎన్నో శక్తులు ఉన్నాయి, ప్రతినిధులు ఉన్నారు. కానీ తన భక్తుడిని స్వయంగా అనుగ్రహించడం ఆయనకు ఇష్టం. భగవంతుడికి ఇష్టం ఏంటి? స్వయంగా అనుగ్రహించడం భగవంతుడికి ఇష్టం. ఎందుకని? తనకి తనంటే బాగా ఇష్టమైన అయిన వ్యక్తుల్ని ఎవరైనా ఏ వ్యక్తి అయినా చూడాలనుకుంటాడు, ఎంతగా ఇష్టపడుతున్నారు ఏమిటి అని. కానీ తనంటే ఇష్టం లేకుండా తన మాట వినని వాళ్ళని ఎవరు కూడా చూడాలని, ప్రత్యేకంగా చూడాలి, నేను వెళ్ళాలి అని ఎవరు అనుకోరు. అందుకే అది కూడా మనలో కూడా అదే గుణం ఉంది కదా. మనకి ఎవరైతే మనల్ని ఇష్టపడరో వాళ్ళని పదే పదే వాళ్ళతో కలవాలని మనం అనుకోం. అందుకే ఆయన స్వయంగా అవతారంగా అవతరిస్తాడు. ఆయన అవతరించడం నిజంగా తన భక్తులను అనుగ్రహించడానికే కానీ ఇతర ప్రయోజనాల కోసం కాదు. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, భక్తుల కోసమే ప్రధానంగా వస్తాడు. కానీ అలా వచ్చినప్పుడు పక్కన చిన్న పనిగా వాళ్ళని కూడా చంపేయడం లాంటివి చేసేస్తూ ఉంటాడు. ఆదిపురుషుడిని గోవిందుడు తన పరిపూర్ణాంశతో అన్నిటిలోనూ ప్రవేశిస్తాడని శ్రీ బ్రహ్మ సంహితలో ఉంది. ఐదు ముప్పై ఐదు అండాంతరస్థ పరమాణుచయాంతరస్థం అంటే అండం అంటే ఇక్కడ ఏంటి, బ్రహ్మాండం, విశ్వంలో విశ్వంలోని పదార్థాలు పంచభూతాలు ఉన్నాయి.
గాలి, నీరు, నిప్పు, ఆకాశం లాంటివి. ఈ పంచభూతాల్లోని ప్రతి అణువులో మళ్ళీ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? భగవంతుడు లేని ప్రదేశం లేదు. అంటే మన చుట్టూ ఉన్నాడా అంటే మన చుట్టూ కూడా ఉన్నాడు, కానీ మన కళ్ళ ముందు కూడా ఉన్నాడు ఉన్నాడు కానీ చూసే కళ్ళు మనకు లేవు. ఆయన విశ్వంలో ప్రవేశించినట్లే విశ్వంలోని పరమాణువులన్నింటిలోనూ ప్రవేశిస్తాడు. ఆయన తన విరాట్ రూపంతో అన్నింటికీ వెలుపలను ఉంటాడు. వెలుపల ఎలాగా విరాట్ రూపం అంటే ఈ యొక్క మనం భాగవతంలో కూడా వస్తుంది విరాట్ రూపం అని, ముఖ్యంగా రెండో స్కందంలోనూ ఎక్కడో వస్తుంది. ఏంటి, ఈ యొక్క పర్వతాలు ఇవన్నీ కూడా ఆయన యొక్క ఎముకలని, లేదా చెట్లు ఇవన్నీ కూడా వెంట్రుకలని, నదులన్నీ కూడా ఆయన యొక్క నరములు, అందులో ప్రవేశించే ప్రవహించే రక్తంలాగాని, ఈ విధంగా అనేకమైన వివరణలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎందుకు ఇచ్చారు మనకి అంటే మనం నేరుగా భగవంతుణ్ణి స్మరించడం, ఆయన లీలను స్మరించే శక్తి అందరికీ ఉండదు కనుక వీటన్నిటి ద్వారా కూడా భగవంతుణ్ణి గుర్తు చేసుకోవడానికి ఒక అవకాశం అన్నమాట. అంతర్యామిగా జరుగుతున్నదంతా చూస్తూ మన కర్మలకు తగిన ఫలాన్ని ఇస్తూ ఉంటాడు. హనుమంత, ఉపద్రష్ట, ఈ విధంగా రకరకాల పేర్లు ఉన్నాయి. అంటే ఏంటి, మనం చేసే వాటిని చూస్తూ ఉంటాడు భగవంతుడు. కానీ భగవంతుడు మన కర్మలన్నింటినీ సాక్షిభూతుడుగా చూస్తూ ఉంటాడు. కాబట్టి మన కర్మలకు ఫలాలు ఎప్పుడు నిర్ణయించ ఎప్పుడు నిర్ణయించబడతాయి. కల ఫలాలు నిర్ణయించబడతాయి, ఎందుకంటే చూస్తూ ఉన్నాడు. వాటి ప్రతిఫ ప్రతిఫలాన్ని మనం అనుభవించక తప్పదు. కనుక మన ప్రతిఫలాన్ని అనుభవించక తప్పదు. కానీ మనం ఏమనుకుంటాం, కొంతమంది భక్తులు నేను రెండేళ్ల నుంచి చేస్తున్నాం, లేదా ఇన్నేళ్ల నుంచి నేను భక్తి చేస్తున్నాం, కానీ నాకు భగవంతుడు ఎందుకు ఇస్తున్నాడు అంటే మనకి ఎంతో కర్మ ఉంది. ఈ విషయంలో మనం ఎప్పుడు కూడా పొరపాటు పడుతూ ఉంటాం. భక్తి చేస్తున్నాడు, భక్తుడికి ఎందుకు ఇలా అయింది, ఈ భక్తుడికి ఇలా ఎందుకు అయిందని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అనేక కారణాలు ఉంటాయి భక్తులకు అలా అవ్వడంలో. కొన్నిసార్లు ఆ భక్తుడు ఇంకా బాగా భక్తి చేయడానికి భగవంతుడు కొన్ని కష్టాలను ఇవ్వచ్చు, లేదా వాడికి భక్తు భక్తి యొక్క విలువ, భక్తుల యొక్క విలువ తెలియనప్పుడు కూడా భక్తుల నుంచి వాడిని భగవంతుడు దూరం చేస్తాడు. భక్తులతో ఉండి అన్నీ కూడా ఏముంది ఇవన్నీ కూడా భక్తులే కదా, నాకు రోజు తెలిసిన వాళ్ళే అని చాలా సరళంగా చాలా సాధారణంగా వాళ్ళతో ప్రవర్తించకూడదు. భక్తులతోటి ఎప్పుడు గౌరవపూర్వకంగా మనం ఉండాలి, సేవాభావంతో ఉండాలి. అలా సాధారణమైన వ్యక్తులుగా పరిగణించి దాన్ని కూడా సా జీవితంలో చాలా సర్వసాధారణంగా పరిగణిస్తే సాధకుడు, అప్పుడు భక్తి యొక్క విలువ తెలియడం కోసం భక్తుల నుంచి దూరం చేస్తాడు భగవంతుడు. అది ఎలాగా, వాడి యొక్క కర్మను విని ఉపయోగించుకొని, వాడి యొక్క చెడు కర్మను ఉపయోగించుకొని. కాబట్టి ఇవన్నీ కూడా భగవంతుడు ఇస్తూ ఉంటాడు మనకి. కానీ మనం ఏమనుకుంటాం, భగవంతుడు ఎందుకు ఇలా చేశాడు, వాడు చాలా మంచి భక్తుడు, ఇలా చేశాడు, అలా చేశాడు, ఎంత సేవ చేశాడు అని, ఈ ఇతనికి కష్టాలు ఎందుకు వచ్చినాయి.
కొన్నిసార్లు భక్తులు యాక్సిడెంట్లో కూడా మరణించవచ్చు. మనకి prabhupada శిష్యులు ఒక అతను తమాలకృష్ణ మహారాజు ఉన్నారు, యాక్సిడెంట్లో పోయి. అదేంటి యాక్సిడెంట్లో ఎందుకు పోతారు, భక్తులు కదా. మన చేతిలో లేదు, భగవంతుడి చేతిలో ఉంది అదంతా. వాళ్ళ గతి ఏమవుతుంది? యాక్సిడెంట్లో పోయినప్పుడు కూడా వైకుంఠం వెళ్ళి ఉండొచ్చు, మనకేం తెలుసు, తెలియదు కదా. లోపల కానీ వెలుపల కానీ భగవంతుడు తప్ప వే మరేమీ లేదనడం సత్యం. ఎక్కడ కూడా భగవంతుడు తప్ప ఇక ఏది కూడా లేదు అనేది సత్యం. మరి అయితే ఆత్మ లేదా అంటే ఆత్మ కూడా ఉంది. అంటే ఆత్మ అంటే మనం, నేను జీవుడు కూడా ఉన్నాం. వేడిమి వెలుతురి వెలుతురు అగ్ని నుండి వెలువడినట్లు అనేక విధాలైన ఆయన శక్తుల చేత సర్వము ఆవిర్భవిస్తూ ఉన్నాయి. అగ్ని నుండి వేడిమి వెలుతురు రెండు వస్తాయి. అదేవిధంగా భగవంతుడి నుంచి ఒక అగ్ని నుండే రెండు రకాలుగా వస్తున్నాయి. అలా మరి అలాంటిది భగవంతుడు పరిపూర్ణుడు, ఆయన చేతిలో అన్నీ ఉన్నాయి. అలాంటివి ఎన్ని వస్తాయి ఆయన నుండి? ఎన్ని రావచ్చు, ఎన్నైనా రావచ్చు, ఏదైనా రావచ్చు. ఈ విధంగా కనుకనే మనకి అర్థం కాకపోవడానికి భగవంతుడు కారణం ఏంటంటే ఆయన అనేకమైనవి చేస్తుంటాడు. ఒక ఏకకాలంలో అనేకమైన వాటిని సాధిస్తాడు, అనేక చోట్ల చేస్తూ ఉంటాడు. కాబట్టి మనకు అర్థం కాదు, ఎందుకంటే మనం ఒక దేహంలో ఒక చోట మాత్రమే ఉండే వ్యక్తులం కనుక మనకి ఇవన్నీ కూడా అచింత్య. అందుకే అచింత్య భేదాభేద తత్వం మనం అంటే భగవంతుడిలో అచింత్య గుణాలు ఉన్నాయి. భగవంతుడిలోనే కాదు, అసలు చెప్పాలంటే జీవుల్లో కూడా ఉన్నాయి అచింత్య గుణాలు, మనలోనే. ఎలాగా ఉదాహరణకి గోల్డ్ మనకు పెరుగుతున్నాయి, మనం ఉన్నాం ఈ జీ ఆత్మ, ఇందులో ఈ ఆత్మ ఉండడం వలన పరమాత్మ ఉండడం వలన ఈ గోల్డ్ ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి. కానీ ఇవి ఎలా పెరుగుతున్నాయో మనకే తెలియదు. మన శరీరంలో జరిగే అనేక కార్యక్రమాలు అర అరిగించుకోవడం, వేడి రావడం, వేడి పుట్టడం, ఇవన్నీ కూడా. లేదా సంతానోత్పత్తి ఉంది, స్త్రీ పురుషులు కలుసుకుంటే సంతానోత్పత్తి, అలాంటిది మనం ఏమైనా తయారు చేయగలం ఒక వస్తువుని? లేదా ఒక prabhupada కూడా చెప్తారు, ఒక ఆడకారు మగకారుని మీరు ఏమైనా తయారు చేసి మా రెండింటిని కలిపితే వేరే పిల్లకారు ఏమైనా వస్తుందా? ఇవన్నీ ఎలాంటి ఎలా జరుగుతున్నాయో మనకు అసలు తెలియదు. ఈ విధంగా భిన్న శక్తుల శక్తులలో ఏకత్వం ఉంది. భిన్న శక్తుల్లో ఏకత్వం ఉంది. ఏంటది భిన్న శక్తుల్లో ఏకత్వం? అన్నీ కూడా భగవంతుడివే. శక్తులన్నీ వేరైనా అవన్నీ ఎవరికి చెందినవి? కృష్ణుడికి చెందినవి. మనం ఇక్కడ చూసినట్లయితే ఎక్కువగా ఈ ఉపనిషత్తుల్లో ఎక్కువ కృష్ణుడు అనే పదం ఎక్కువగా రాదు. కారణం ఏంటంటే భగవంతుడు భగవంతుడు అనే వాడుతూ ఉంటారు అనమాట. అందుకే మనకి ఆచార్యులు కానీ ప్రభు, ముఖ్యంగా చైతన్య మహాప్రభు మనకి ఇచ్చినవి ఏంటి అంటే ఏం చదవమని చెప్పారు, ఏమి ప్రధానంగా చదవాలి మనం? bagavatgita, భాగవతం, చైతన్య చరితం, ఇవన్నీ కూడా. కానీ ఈశోపనిషత్తు ఎందుకు చదువుతున్నామంటే ఇది ఈశ్వరుడు భగవంతుడు ఏ విధంగా అన్ని చోట్ల ఉన్నాడు. ఈశోపనిషత్తు అంటే ఈశ్వరుడు అన్ని చోట్ల ఎలా ఉన్నాడు, అన్నింటిలోనూ ఈశ్వరుడిని చూడగలిగేది ఏది, అది ఉంది ఇందులో. అది కూడా నేరుగా లేదు. మనం ఇప్పటివరకు చూడండి, ఇంత చెప్పుకున్న ఎన్నిసార్లు కృష్ణుడు అనే పదాన్ని వాడగలిగాం.
ఏకత్వం ఉన్నప్పటికీ భగవంతుడు తన సగుణ రూపంతో తనలోని సూక్ష్మతరాంశలైన జీవుల ఇంద్రియాలకు భోగ్యమైన సర్వాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. కాబట్టి జీవుల ఇంద్రియాలకి ఏకత్వం ఉన్నప్పటికీ భగవంతుడు తన సగుణ రూపంతో తనలోని సూక్ష్మాంతరాలైన జీవులతోటి కూడా అన్నీ ఉన్నప్పటికీ కూడా, భగవంతుడితో అన్నీ ఉన్నప్పటికీ కూడా జీవుల ఇంద్రియాలకు భోగ్యమైన సర్వాన్ని అనుభవింపజేస్తూ ఉంటాడు. జీవులు ఇంద్రియాలకు కావాల్సింది కూడా భగవంతుడు ఇస్తున్నాడు. ఇంకా జీవుల ద్వారా కూడా భగవంతుడు ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. harekrishna. ఇంతటితోటి ఇది అయిపోయింది, పూర్తయింది ఈ ఐదవ మంత్రం. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. సరే, ఎవరికేం లేవు కదా, మరి ముగిద్దామా? ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.